అనుకున్నది అనుకున్నట్టుగానే జరిగిపోతోంది. అది congress నేతల అదృష్టం. అయితే అంతా అనుకున్నట్టే జరిగితే ఏం మజా ఉంటుంది? ఇది కొంతమేరకు దురదృష్టం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను లాగేసే కార్యక్రమం షురూ చేయగానే భారీ రెస్పాన్స్ కనిపించింది. ఆ తర్వాత ఎందుకో అనుకున్న రేంజ్లో ఆ ప్రోగ్రాం ముందుకు వెళ్లడం లేదు. మరి ఎంతో భారీ స్కెచ్తో మొదలుపెట్టిన చేరికల కార్యక్రమానికి ఇప్పుడు బ్రేక్ పడిందా? అసలే బ్రేక్ పడిందా లేక బ్రేక్ వేయాల్సొచ్చిందా? చేరికలపై congress శిబిరంలో ఎలాంటి చర్చ జరుగుతోంది?
రాష్ట్రంలో congress పవర్లోకి రాగానే అన్ని పనులూ అనుకున్నట్టే జరిగిపోతున్నాయి. కేసీఆర్ను కుర్చీలోంచి దింపాలనుకున్నారు, దింపారు. రేవంత్ రెడ్డి సీఎం కావాలనుకున్నారు, అయ్యారు. ఆ తర్వాత జరిగిన ఎంపీ ఎన్నికల్లో మిగతా పార్టీల కన్నా ఎక్కువ సీట్లు రావాలి అనుకున్నారు, వచ్చాయి. కానీ ఒక్క విషయంలోనే పార్టీ అంచనాలు తారుమారయ్యాయట. అదేంటంటే అనుకున్న రేంజ్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను లాగటంలో సఫలీకృతం కాలేదట congress నేతలు. అందుకుగల కారణాలపై ఆ పార్టీలో ఎంతో చర్చ నడుస్తోంది. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మంచి మెజారిటీ ఇచ్చి congress పార్టీకి అధికారం కట్టబెట్టారు తెలంగాణ ప్రజలు. రేవంత్ రెడ్డిని సీఎం సీట్లో కూర్చోబెట్టారు. అయితే congress పవర్లోకి వచ్చిన కొద్ది రోజులకే ప్రతిపక్ష పార్టీలైన బీజేపీ, బీఆర్ఎస్ congress మీద అక్కసు వెళ్లగక్కారు. congress ఎక్కువ రోజులు అధికారంలో ఉండదని, ప్రభుత్వం కూలిపోతుందని శాపనార్థాలు పెట్టారు. దీంతో ఏ పరిస్థితి ఎలా ఉంటుందోనని congress నేతలు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారట. వెంటనే ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపారు. దాంతో 10 మంది ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు బీఆర్ఎస్ నుంచి వచ్చి కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. congress ఇప్పటికే అధికారంలోకి వచ్చి 7 నెలలవుతోంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు 10 మంది ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు కాంగ్రెస్లోకి వచ్చారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా పార్లమెంట్ ఎన్నికల ముందు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత congress పార్టీ గేట్లు తెరిచే ఉంటాయని, ఎవరైనా రావచ్చని పదే పదే ప్రెస్ మీట్లలో బాహాటంగానే చెప్పారు. అయితే బడ్జెట్ సమావేశాలలోపు బీఆర్ఎస్ఎల్పీని సీఎల్పీలో విలీనం చేసుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేశారు congress నేతలు. కానీ 10 మంది ఎమ్మెల్యేల దగ్గరే కౌంటింగ్ ఆగిపోయింది. దీంతో అనుకున్న టార్గెట్ రీచ్ కాలేకపోయామని అసంతృప్తిగా ఫీలవుతున్నారట congress పెద్దలు. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో జాయిన్ కాకపోవడానికి చాలా కారణాలున్నాయంటూ రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. అందులో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొంతమంది తమకు మంత్రి పదవి ఇస్తేనే congress కండువా కప్పుకుంటామని షరతులు పెడుతున్నట్టు తెలుస్తోంది. అందువల్లే చేరికల ప్రోగ్రాం ఆగిపోయినట్టు చెప్పుకుంటున్నారు. brslp, సీఎల్పీలో విలీనం కావాల్సిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి రాకపోతే ఎలా? మళ్లీ ఉప ఎన్నిక వస్తే గెలవడమెలా?
ఇప్పటికే దానం నాగేందర్ సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోవటం, కొంతమంది ఎమ్మెల్యేలు బీజేపీ వైపు చూడటం, ఈటెల రాజేందర్ బీజేపీ ప్రెసిడెంట్ అయితే భవిష్యత్తు బాగుంటుందని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆలోచన చేయటం వంటివి తదుపరి కార్యక్రమానికి ఆటంకంగా మారాయట. మరోవైపు ప్రస్తుతానికైతే బాగుంది కదా, పార్టీ వీడటం ఎందుకని కూడా కొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆలోచిస్తున్నారట. ఇలా ఒక్కొక్కరు ఒక్కో తీరుగా ఆలోచన చేయటంతో ప్రస్తుతానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి రావడంపై తాత్కాలికంగా బ్రేక్ పడింది అంటున్నారు రాజకీయ నిపుణులు. ఏతావాతా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తాము పార్టీ మారాలంటే కండిషన్స్ అప్లై అంటున్నారట. తాము పెట్టే కండిషన్స్కి congress నేతలు అంగీకరిస్తే పార్టీ మారటానికి ఎలాంటి అభ్యంతరాలు లేవని, ఇంత రిస్క్ తీసుకుని పార్టీ మారితే మళ్లీ ఎమ్మెల్యేగా ఉంటే లాభమేంటని అడుగుతున్నారట. అంటే కులం చెడినా సుఖమైనా దక్కాలనే సామెతను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అమలు చేస్తున్నారని రాజకీయ నిపుణులు చమత్కరిస్తున్నారు. మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల షరతులను రేవంత్ అండ్ కో పరిగణనలోకి తీసుకుంటుందా, లేక ప్లాన్ బి లాంటి మరేదైనా కొత్త వ్యూహాన్ని అమలు చేస్తారా? వేచి చూడాల్సిందే.